మన ఛానల్ని ఆదరిస్తున్న వీక్షకులకందరికీ దేవుని నామమున శుభాది వందనాలు. ఈరోజు మన అంశము అక్సా. అసలు ఈ అక్సా ఎవరు? ఆమె జీవితంలో ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకుంది? క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందాం.
అక్సా అనగా కడియము అని అర్థం. ఈమె కాలేబు యొక్క కుమార్తె. కాలేబు తన కుమార్తె అయిన అక్సాను ఒత్నీయేలుకు ఇచ్చి వివాహము చేశాడు. అక్సాలో ఉన్న కొన్ని గుణాలు. అక్సా తన తండ్రిని దీవెనలు అడిగింది. న్యాయాధిపతులు మొదటి అధ్యాయము 14-15లో చూసుకున్నట్లయితే అక్సా తన తండ్రి నుండి పొలము అడుగుటకు తన భర్తను ప్రేరేపించింది. ఎందుకంటే తన తండ్రి ఇవ్వగలడు అనే నమ్మకము ఆమెకు ఉంది. కానీ తన భర్త అయిన ఒత్నీయేలు అడిగినట్లుగా లేఖనములో మనకు వ్రాయబడలేదు. అయితే బహుశా తన మామగారి పట్ల భయం కావచ్చు, లేక అడగడానికి ఒత్నీయేలు ఇష్టపడకపోవచ్చు. కానీ కుమార్తె మనసు ఎరిగిన కాలేబు నీకేమి కావాలి అని అడిగినప్పుడు అక్సా నాకు దీవెనలు దయచేయము అని అడిగింది. ఆమె తన తండ్రిని అడగడానికి ఏమాత్రము సందేహించలేదు. తన తండ్రి తాను అడిగింది ఇస్తాడు అని ఆమె నమ్మింది. ఆమె యొక్క నమ్మకానికి తగినట్లుగా కాలేబు ఆమెకు మెరక మడుగులను, పుల్లపు మడుగులను ఆమెకు దీవెనగా ఇచ్చాడు. రెండో విషయాన్ని చూసుకుంటే అక్సా తన తండ్రి పట్ల గౌరవమును చూపింది. న్యాయాధిపతులు 1వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే అక్సా తన తండ్రిని అడుగుటకు ముందు ఆమె గాడిదను దిగింది. ఇది తన తండ్రి పట్ల చూపించే గౌరవానికి సూచనగా ఉంది. ఇస్సాకును చూచి రిబ్కా కూడా ఒంటెలు దిగింది. ఆదికాండము 24:63-64లో చూసుకున్నట్లయితే ఈ వచనం అక్కడ మనకు కనిపిస్తుంది. ఇది గౌరవానికి సూచన. అక్సా తన తండ్రి పట్ల గౌరవము కలిగి ఉంది. అయితే అక్సా యొక్క జీవితము మనకు ఒక పాఠము నేర్పిస్తుంది. అక్సా కలిగిన తండ్రి కంటే శ్రేష్టమైన పరలోకపు తండ్రి మనకున్నాడు. మనము మనకు అక్కరగా ఉన్న వాటన్నిటినీ ఆయన నుండి పొందుకొనుటకు సందేహింపవద్దు. మన పరలోకపు తండ్రి శ్రేష్టమైన వాటిని ఇస్తాడు అని విశ్వసించి ఆయనను అడగాలి.
మత్తాయి సువార్త 7వ అధ్యాయము 7-11లో చూసినట్లయితే, మరియు మన పరలోకపు తండ్రిని మనము గౌరవించాలి, ఆయన సన్నిధిలో మోకరిల్లే వారముగా ఉండాలి. ఇప్పటి నుండి మనము కూడా దేవుడు మనకు అన్ని విషయాలలో సహాయం చేస్తాడని, ప్రతి ఒక్కటి మనము అడుగు వాటన్నిటినీ దేవుడు మనకిస్తాడని అక్సా తన తండ్రి పట్ల చూపిన విశ్వాసము, మన పరలోకపు తండ్రి అయిన దేవుని పట్ల మనము కూడా విశ్వాసముంచి ప్రతి విషయాన్ని దేవుణ్ణి అడిగి విశ్వాసముతో పొందుకుందాము. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.